ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నిన్నటి వీడియో ఎవరైనా చూడకపోతే విజిట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్లయితే like, share, subscribe friends, please friends. Friends, ఈరోజు మా దర్శిని ఏం కర్రీ చేయబోతుంది అనుకుంటున్నారా? ఈరోజు కర్రీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ ఫ్రెండ్స్. హైదరాబాద్ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. గుత్తి వంకాయలు, ఆనియన్, జీలకర్ర, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆవాలు, కరివేపాకు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు, ఆయిల్, జీడిపప్పు, ఎండుమిర్చి, పల్లీలు లైట్గా దోరగా వేయించుకొని, నువ్వులు కూడా ఫ్రెండ్స్, నువ్వులు కూడా చిటికెడు, మొత్తం కలిసి లైట్గా దోరగా వేయించుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ పౌడర్ చేశాను, మీరు కూడా చేసుకోండి, అలాగే మర్చిపోవద్దు. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే గుత్తి వంకాయ హైదరాబాద్ స్టైల్లో చేయడానికి ఇలా మెయిన్ ఇంగ్రీడియంట్. సాల్ట్, పసుపు, కారం, ఎండు కొబ్బరి తురుము, ఇలా తురుము చేసుకోవాలి ఎండు కొబ్బరిని. ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. హీట్ అవ్వగానే ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయండి, ఎందుకంటే గుత్తి వంకాయలు కట్ చేసుకొని బారుగా అవి వేయించుకోవాలి. ఫ్రెండ్స్, గుత్తి వంకాయలు తీసుకొని సాల్ట్లో వేసే పని లేదు ఫ్రెండ్స్, శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని, ఈ ఆయిల్ వీట్ అవుతుంది కదా ఫ్రెండ్స్, ఇవి కట్ చేసుకొని ఇక డైరెక్ట్గా వేసేద్దాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా కట్ చేశానో? అన్నిటిని ఇలా కట్ చేసుకోవాలి. త్వరగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేయాలి, లేకపోతే కండ్రెక్కుతాయి. చూసారా ఫ్రెండ్స్, ఏమైనా పురుగులు ఉన్నాయేమో ఒకటికి రెండు సార్లు చూసుకోండి, ఎక్కువ పురుగులు ఉంటాయి వంకాయల్లో. ఆయిల్ హీట్ అయింది కదా ఫ్రెండ్స్, వంకాయలన్నీ వేసేద్దాం. సిమ్లో పెట్టండి, లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. ఇప్పుడు వేసుకోండి లైట్గా సాల్ట్. ఒక 5 మినిట్స్ సిమ్లో అలా వదిలేయండి. ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. ఆయిల్ అనేది తీసేసాను ఫ్రెండ్స్, కొంచెమే ఉంచాను. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్ వేద్దాం. ఆనియన్స్ కూడా వేసుకున్నాం కదా, ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా సిమ్లో వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా వేద్దాం. ఒకసారి తిప్పుదాం.
ఆనియన్స్ సరిగా గోల్డెన్ కలర్ రావడానికి పసుపు, లైట్గా సాల్ట్ వేద్దాం. పసుపు, లైట్గా సాల్ట్ వేద్దాం. ఒకసారి తిప్పుదాం. లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇందాక పల్లీలు, జీడిపప్పు, ఎండుమిర్చి అన్నీ కలిపి పౌడర్ చేసుకున్నాం కదా, అవి దీంట్లో వేసేద్దాం. పల్లీలు, జీడిపప్పు, ఎండుమిర్చి, ధనియాలు లైట్గా దోరగా వేయించుకొని పౌడర్ చేసుకున్నాం కదా, అవి దీంట్లో కలిపేద్దాం. మూత పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ అలా సిమ్లో వదిలేయండి. మూత తీద్దాం, ఎలా ఉందో చూద్దాం. వావ్, స్మెల్ మటుకి హైదరాబాద్ దాకా వచ్చేలాగా ఉంది ఫ్రెండ్స్. సాల్ట్ ఎంత పడుతుందో అంత తగినంత వేసేయండి, మరీ ఎక్కువ వేయకండి, తక్కువైనా పర్వాలా, ఎక్కువ వేయకూడదు. పసుపు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఎండు కొబ్బరి తురుము ఇందాక పట్టుకున్నాం కదా, తురిమాం కదా, అవి కూడా వేద్దాం. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు లాస్ట్లో కారం వేసుకుందాం. ఒకసారి తిప్పిన తర్వాత సిమ్లో ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి ఫ్రెండ్స్. మూత పెట్టి సిమ్లో వదిలేయండి. ఒకసారి మూత తీద్దాం. వావ్, చూసారా ఎలా ఉందో? నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరే అంటారు. ఇప్పుడు కారం వేద్దాం. కారం ఎంత తింటారో అంత వేసుకోండి. కారం వేసాం కదా, ఒకసారి తిప్పి సిమ్లో ఒక నిమిషం అలా ఉంచుదాం మూత పెట్టి. మూత తీసి ఒకసారి చూద్దాం. ఇప్పుడు చింతపండు గ్రేవీ ఉంది కదా, అది వేసేద్దాం. ఒక చిన్న గ్లాసు వాటర్ పోసి సిమ్లో ఒకసారి తిప్పుకొని సిమ్లో ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాం మూత పెట్టి. తీసి చూద్దాము ఎలా ఉందో. వావ్, స్మెల్ మటుకు సూపర్గా వస్తుంది. చూసారా ఎలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు గుత్తి వంకాయలు వేసుకుందాం. గుత్తి వంకాయల కూర గుమగుమలాడాల్సింది ఈరోజు. సిమ్లో ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి మూత పెట్టేసి. ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, వావ్, చూసారా what a colourful. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. కరివేపాకు వేసి ఒక 2 మినిట్స్ అలా సిమ్లో వదిలేయండి. చూసారా ఎలా ఉందో, గుమ్మగుమ్మలాడుతుంది కదా. ఇలా సిమ్లో ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఎలా ఉందో ఫ్రెండ్స్. వావ్, అసలు స్మెల్ మటుకి నిజంగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఆయిల్ చూసారా ఎలా పైకి వచ్చిందో, సూపర్గా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లో తీసుకుందాం. బౌల్లో తీసుకుందాం. వావ్, చూసారా, బౌల్లో తీసుకున్నాను, సూపర్గా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్. వావ్, అసలు నాకు యాక్చువల్గా వంకాయ ఇష్టం ఉండదు. ఇలా గుత్తి వంకాయ మా మమ్మీ చేస్తే నాకు చాలా ఇష్టం. నేను కూడా ఇవాళ ఇలానే ట్రై చేశాను. టేస్ట్ చేస్తున్నాను. వావ్ ఫ్రెండ్స్, టేస్ట్ చేస్తే సూపర్ అంటే సూపరో సూపర్ ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకుని మా దర్శి సూపర్గా చేసింది అని అంటారు తెలుసా. ఇలా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, నా కోసమైనా. నాకు కూడా వంకాయ ఇష్టం ఉండదు, కానీ మా మమ్మీ ఇలా చేస్తే ఇష్టం. ఓకేనా? నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.